newsbellnetwork మీడియాకు స్వాగతం. సంకల్పం మంచిదైతే దేవుని దయ తోడవుతుంది అని పలికిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు పాతపట్నంలో రెండు ఆరు ఐదు కోట్ల రూపాయలతో తాగునీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం, ఫిబ్రవరి పంతొమ్మిది. సంకల్పం మంచిదైతే దేవుని దయ కూడా తోడవుతుందనడానికి రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణం జరుపుకోనున్న పాతపట్నం మంచి నీటి పథకమే గొప్ప ఉదాహరణ అని ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ బూడి ముత్యాలనాయుడు అన్నారు. ఉద్దానం మంచినీటి పథకాన్ని ఏడు వందల నలభై కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రే ప్రారంభించి చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించారని చెప్పారు. పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే మహత్తర క్రతువు రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు విలువైన మంచి నీటి పథకాన్ని ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు సోమవారం శంకుస్థాపన చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మనజీర్ జిలానీ సామూన్తో కలిసి ఫోటో ఎగ్జిబిషన్ తిలకించి ప్రాజెక్ట్ మ్యాప్లను పరిశీలించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ కాగువాడలో రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఈ బృహత్తర తాగునీటి ప్రాజెక్టును శంకుస్థాపన చేయడం తనకు దక్కిన గొప్ప గౌరవం అన్నారు. హరమండలం రిజర్వాయర్ నుంచి ఉద్దానం ప్రాంతానికి వంశధార జలాలను పంపించి ముఖ్యమంత్రి జగన్ ఈ ప్రాంత ప్రజలకు అపర భగీరథుడు అయ్యారన్నారు. నాలుగు వందల నలభై ఎనిమిది గ్రామాలకు లబ్ధి చేకూరే ఈ పథకం గురించి గడిచిన ప్రభుత్వాలు కనీస ఆలోచన చేయకపోవడం దురదృష్టకరమన్నారు. మంచినీటి పథకాన్ని పట్టుబట్టి సాధించిన స్థానిక ఎమ్మెల్యే రెడ్డి శాంతిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కిడ్నీ రోగుల కష్టాలు విని వాటికి శాశ్వత పరిష్కారం చూపించిన ఈ ప్రభుత్వాన్ని ప్రజలు మరోసారి పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని బూడి ముత్యాలనాయుడు కోరారు. రానున్న ఏడాదిలోగానే గొట్టా బ్యారేజీ ద్వారా లిఫ్టులు ఏర్పాటు పూర్తి చేసి వంశధార రిజర్వాయర్ను పూర్తిస్థాయిలో నింపి మన వాటా జలాల పంతొమ్మిది టీఎంసీల నీటిని సద్వినియోగం చేసుకుని శ్రీకాకుళం జిల్లాను అపర అన్నపూర్ణ జిల్లాగా మారుస్తామని చెప్పారు. పాతపట్నం శాసనసభ్యురాలు reddy santhi మాట్లాడుతూ ఉద్దానానికి మంచి నీరు మా నియోజకవర్గం మీదుగా వెళ్తుంది, మాకు కూడా దాహార్తి తీర్చండన్నా అని సీఎంను అడిగితే మంచి మనసుతో వెంటనే రెండు వందల అరవై ఐదు కోట్లు రూపాయలు మంజూరు చేశారు. ఈ రోజు శంకుస్థాపన జరిగింది. ఏడాదిలో ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. ఎంత గొప్ప మంచి పనిచేసిన తృప్తి తనకు దక్కిందన్నారు. నరసన్నపేట శాసనసభ్యులు ధర్మాన కృష్ణదాస్ మాట్లాడుతూ జిల్లాలో ఉద్దానం మంచినీటి పథకం, kidney research centre, Mulapeta port, Vamsadhara reservoir కోసం లిఫ్ట్, ఇప్పుడు రెండు వందల అరవై ఐదు కోట్లతో పాతపట్నం మంచినీటి పథకం ఇలా జిల్లాకు మంచి రోజులు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. ప్రాజెక్ట్ గురించి క్లుప్తంగా వివరించిన పెద్దలు ఇలా వివరించారు. నాలుగు వందల నలభై ఎనిమిది గ్రామాలకు లబ్ధి చేకూరుతుందని, పాతపట్నం నియోజకవర్గంలో రాబోయే ఎనభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా రెండు వందల అరవై ఐదు కోట్లతో ఈ ప్రాజెక్టునకు రూపకల్పన చేశారు. ఏడాదిలో నిర్మాణం పూర్తి చేసి మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి రోజుకి యాభై ఐదు లీటర్ల తాగునీరు అందించడమే ఈ ప్రాజెక్టు ఉద్దేశం. సున్నా పాయింట్ రెండు ఎనిమిది తొమ్మిది టీఎంసీల నీటితో మెళియాపుట్టిలో నూట యాభై మూడు గ్రామాలు, పాతపట్నంలో నూట పన్నెండు, హెరమండలంలో యాభై తొమ్మిది, కొత్తూరులో అరవై నాలుగు, ఎలెన్పేటలో అరవై గ్రామాలకు ఈ ప్రాజెక్టు ద్వారా మేలు జరగనుంది.
ఇందుకోసం తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు ఆర్ఎన్టీ పైపులైన్ల ద్వారా దాదాపు తొమ్మిది వందలు కిలోమీటర్ల మేర పైపులైన్లు, నలభై వరకు వివిధ రకాల సంపు, ఓవర్ హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, యాభై ఆరు పంపు సెట్లు ఏర్పాటు చేయనున్నారు. కార్యక్రమంలో Panchayati Raj S E T Srinivas Prasad, D R D A P D Vidyasagar, E G J Benahar, deputy Z P C E O R Venkatraman, Perada Tilak, పలువురు ప్రజాప్రతినిధులు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
మరి ఇప్పటికే పాతపట్నం నియోజకవర్గంలో ఇచ్చినటువంటి జగనన్న ఏదైతే మాట ఇచ్చాడో మాట ఇవ్వని కూడా మీ శాసనసభ్యురాలు ఈ ప్రాంత అభివృద్ధి పట్ల జగనన్న దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రతి సమస్యని కూడా పరిష్కారం చేయడానికి అన్న వెంట అనుక్షణం ఉండి నేను కూడా అసెంబ్లీ ఉండేటప్పుడు చూసేవాడిని. అసెంబ్లీ మరుసటి రోజుకి పోస్ట్పోన్ అయింది అనేటప్పటికీ జగనన్న లేవగానే శాంతం వెళ్ళిపోవడము, అన్న ఈ పన్నెండు పోయిందన్న మీరు చేయాలని అని చెప్పి ఒత్తిడి చేసి మరి ఎలాగైనా తను ఒప్పించుకొని ఇప్పటికే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేసినటువంటి పరిస్థితులు కూడా మనందరం కూడా చూసాం.
వెనుకబడినటువంటి ప్రాంతానికి ఆదుకోవాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి శాంతమ్మ గారి విజ్ఞాపన మేరకు అనేక కార్యక్రమాలు ముఖ్యమైనటువంటివి నియోజకవర్గంలో చేయడం జరిగింది. గతంలో వంశధార నిర్వాసితులకి ఆ పరిహారం సరిపోదంటే అప్పుడు కూడా ఆ పరిహారం పెంచి మళ్ళీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు త్రాగునీరు సమస్య అధికంగా ఉందన్నా అది కూడా చేయండి అని చెప్తే దానికి కూడా ఈవేళ పెద్ద ఎత్తున సహాయం చేసిన ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఐదు మండలాలకు గాను ఇస్తున్నటువంటి డ్రింకింగ్ వాటర్ కోసం పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులైనటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పూడి ముత్యాల నాయుడు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. సౌమ్యులు, మంచివాళ్ళు, మరి ఈ ప్రాంతానికి శ్రేయోభిలాషి అయినటువంటి ముత్యాల నాయుడు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా శుభదాయకమని నేను భావిస్తూ, మరి వేదిక పైన ఉన్నటువంటి మా సోదరి ఎమ్మెల్యే గారు శాంతమ్మ గారికి, మరి రేపు భవిష్యత్తులో ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ నిలుస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు ఆదేశించి పార్లమెంటుకి స్థానం అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి అభినందిస్తూ, తిలక్ గారికి మీ అందరి గారు అందరూ ఒకసారి పరిచయం అయ్యే విధంగా కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఆయనకి, గౌరవ ఎస్సీ గారికి, వేదిక పైన గౌరవ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఇచ్చిన పెద్ద ఎత్తున చేసినటువంటి గౌరవ పాతపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, ప్రజలకు, అక్క సోదరీమణులకు.
పెద్దలు దాసని గారు చాలా చక్కగా మన పాతపట్నం నియోజకవర్గం కోసం, మరి జగనన్న తాలూకా ఈ మంచి సంక్షేమ పథకం కోసం మరి గౌరవ పెద్దలు మన పూజ్యులు అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు బూడి ముత్యాల నాయుడు గారి తాలూకా మంచితనం కోసం ఇప్పుడే తెలియజేశారు. అలానే గౌరవ పెద్దలు తిలక్ గారు, మరి రానున్న ఎన్నికల్లో మనం జగనన్న మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన ఈ పాతపట్నం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే ఎంపీ తాలూకా మెజార్టీ ఇవ్వాలని తెలియజేసినందుకు మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరొకసారి ఈ రోజు నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. గౌరవ పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారు వచ్చి ఈ ఫౌండేషన్ స్టోన్ మన గౌరవ పెద్దలు మన దాసన్న గారి సమక్షంలో, మరి గౌరవ మన పాతపట్నం నియోజకవర్గం పెద్దల సమక్షంలో, మరి ఆర్డబ్ల్యూఎస్ పెద్దలైనటువంటి ఎస్సీ గారు, మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సమక్షంలో మరి ఫౌండేషన్ మరి వేసినందుకు మరొక్కసారి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, దాసన్న గారికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే నందిగామ మండలం, మెలియాపుట్టి మండలం, పలాస మండలానికి ఆఫ్షోర్ రిజర్వాయర్ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో వంశారు నిర్వాసితులుగా, అలాగే మెలియాపుట్టి మరి మరి నందిగామ పలాస నియోజకవర్గాలకు సంబంధించిన ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణం చేయటం జరిగింది. ఈ జిల్లాకి అన్ని రకాలుగా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కారకులు. వాళ్ళని మనం మరవకూడదు. వాళ్ళని అన్ని రకాలుగా మనం అందంటూ ఉన్నామని రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పాతపట్నం నియోజకవర్గం తరపున పోటీ చేస్తున్న reddy santhi గారిని ఆశీర్వదించమని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పార్లమెంట్కి పోటీ చేస్తున్న నన్ను ఒక్క అవకాశం కల్పించమని, ఏమైనా పది సంవత్సరాలుగా రామ్మోహన్ నాయుడు ఒక్క రూపాయి నిధులైనా ఖర్చు పెట్టాడా చేశాడా మీరు గమనించమని, మరి ఒక్క అవకాశం నన్ను కూడా ఇమ్మని మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.